ఈరోజు అయోధ్యలో మన ప్రియతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎంత బ్రహ్మాండంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఈరోజు వీక్షించడం మనం. మరి ఈ కార్యక్రమం మనందరం కూడా మన జీవితం ధన్యమైంది. ఇలాంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు మనందరం కూడా జీవించి ఉండడం, మనందరం కూడా ఇది కల్లారా మనం ఇంత పెద్ద మొత్తం నల్గొండ పట్టణం, నల్గొండ జిల్లా, దేశం మొత్తం కూడా పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లలో నల్గొండ జిల్లాలో కూడా చాలా బ్రహ్మాండంగా రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం మేమందరం కూడా రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము మేమందరం కూడా బ్రహ్మాండంగా వీక్షించినాము. మరి దాన్ని పురస్కరించుకొని ఈరోజు నల్గొండలోని మా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఎలాగైతే దీపాలంకరణ చేస్తున్నారో మేము కూడా ఈరోజు నల్గొండ జిల్లాలోని మా హెడ్ క్వార్టర్లో భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో దీపాలంకరణ చేసి మోదీ గారికి మద్దతు తెలుపుతా ఉన్నాం.
భారతీయుడు గర్వంగా తలెత్తుకొని భారతీయత యొక్క గొప్పతనాన్ని ఆస్వాదించినటువంటి రోజు. 500 సంవత్సరాల పరాభవాన్ని ఛేదించి సాధించి అయోధ్యలో భవ్యమైన దివ్యమైన సుందరమైన రామ మందిర నిర్మాణం జరుపుకోవటం, విగ్రహ ప్రతిష్టాపన ప్రాణోత్సవం జరుపుకోవటం చాలా సంతోషించదగ్గ పరిణామం.
రంగవల్లులు తీర్చిదిద్దుకొని సంక్రాంతి పండగ అయితే ఎట్లా రంగవల్లులు తీర్చిదిద్దుకుని అలాగే తీర్చిదిద్దుకొని దీపావళి టపాసులు అన్ని పండగలలో సంక్రాంతి పండగలు మిళితం చేసిండ్రు, దీపావళిని చేసిండ్రు. దీపావళి పండుగ రోజు టపాకాయలు ఎట్లా కాలుస్తున్నారు ఈరోజు కూడా అలా టపాకాయలు కాలుస్తూ అందరూ ఈరోజు మరి అయోధ్య రాముడు ఆయన పుట్టిన ప్లేస్కు మళ్ళీ ఈరోజు వచ్చి ఆయన మరి దేవాలయం కట్టించుకొని మరి ఆయన ఇవాళ ప్రతిష్ఠ చేయించుకున్నాడు. కాబట్టి అటువంటి సుదినం మనకు అందరికీ మరి ఈ సుదినం మనకు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.